Paduta Teeyaga చల్లగా.
Sai Charan స్వాగతం నాయన. తను ఎంపిక చేసుకున్న పాట మహాకవి Veturi సుందరరామమూర్తి గారి రచన, Chakravarthy సంగీతం, సుశీలమ్మ గారితో కలిసి బాలుడు పాడిన పాట, Kondaveeti Simham సినిమా నుంచి ఈ మధుమాసంలో. శుభం.
ఈ మధుమాసంలో ఈ దరహాసంలో మదిలో కదిలి పలికే కోయిలా బ్రతుకే హాయిగా. ఈ మధుమాసంలో ఈ దరహాసంలో మదిలో కదిలి పలికే కోయిలా బ్రతుకే హాయిగా. ఆకాశం అంచులు దాటే ఆవేశం నా గీతం, అందులోని ప్రతి అక్షరము అందమైన నక్షత్రం. ఆ గీతం పలికిన నా జీవితమే సంగీతం. సంగమించు ప్రణయంలో ఉదయరాగ సింధూరం, ప్రేమే పెన్నిధిగా దైవం సన్నిధిగా, ప్రేమే పెన్నిధిగా దైవం సన్నిధిగా. సమశృతిలో జత కలిసి ప్రియలయలో అదమరచి అనురాగాలు పలికించు వేళ ఈ మధుమాసంలో ఈ దరహాసంలో మదిలో కదిలి పలికే కోయిలా బ్రతుకే హాయిగా. ఆహా
ఆశీర్వదించడానికి ముందు ఈ paduta teeyaga అనే కార్యక్రమాన్ని ఇన్ని సంవత్సరాలుగా చూస్తున్న ప్రేక్షకుల్లో నేను కూడా ఒకడిని. ఈ రియాలిటీ షో అంటే నాకు ఎందుకంటే ఇంత ఇష్టం అంటే, రియాలిటీ షోస్ చాలా ఉన్నాయి, కానీ ప్రత్యేకంగా ఈ రియాలిటీ షోలో ఉన్నటువంటి ప్రత్యేకత ఏమిటంటే ఆంధ్రప్రదేశ్లో ఉన్న అనేక మంది ఆణిముత్యాలని వెలికితీసి ఇటు పరిశ్రమకి పరిచయం చేస్తున్నటువంటి అద్భుతమైన కార్యక్రమం. ఈ కార్యక్రమం మూలంగా చాలామంది గాయని గాయకులు వెండి తెరకి పరిచయం చేయబడి జీవితంలో చక్కగా గాయకులుగా స్థిరపడి పేరు ప్రఖ్యాతులతో ఉంటున్నటువంటి ఒక చక్కటి కార్యక్రమం. అలాగే Sai Charan చాలా అద్భుతంగా పాడాడు ఈ పాటని.
Thank you.
ఒకటి రెండు చోట్లలో ప్రే ప్రేమే పెన్నిధిగా పిచ్చింగ్ చూసుకో శృతి, దైవం సన్నిధిగా స్పీడ్లో వెళ్తున్నప్పుడు ప్రేమే పెన్నిధిగా దైవం సన్నిధిగా ఆ పర్టికులర్ ప్లేస్లో లో నోటుకు వచ్చినప్పుడు కొంచెం శృతి చేయలేదు, మిగతా అంతా ఓకే. చివరి హమ్మింగ్ ఒక్కసారి పాడతావు నాన్న, మరొక్కసారి ప్లీజ్. అది ఇది hundred percent hundred percent perfect. ఇప్పుడు నువ్వు పాడింది, ఇంతమంది పాడుతున్నప్పుడు స్లైట్లీ అక్కడక్కడ ఫ్లాట్ అయింది. చక్కటి పాటను అందించావు. శుభం, all the best, God bless.
Thank you.
Paduta Teeyaga చల్లగా.